నేటి ఆధునిక యుగంలో ఆరోగ్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, ఫిట్నెస్ ను పెంచుకోవడానికి చాలా చాలా మార్గాలు అన్వేషిస్తున్నారు. కొందరు వాకింగ్, రన్నింగ్ అంటూ పొద్దున్నే లేచి కిలోమీటర్ల కొద్దీ పరుగులు పెడుతున్నారు. మరికొందరు యోగాతో తమ రోజును ప్రారంభిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో ఫిట్నెస్ కోసం, ఇమ్యూనిటీ స్థాయి పెంచుకోవడం కోసం పడే తపన దీని ప్రాధాన్యతను మరింత సంతరించుకుంది. అందుకే వాడవాడలా, వీధి వీధులా ఫిట్నెస్ సెంటర్లు, యోగా సెంటర్లు వెలుస్తున్నాయి. అయితే వీటన్నిటికన్నా ముందు ఫిట్నెస్ ను మరింత మెరుగుపరచడంలో జిమ్ములు ముందు వరుసలో ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ తక్కువ సమయంలో తన శరీరాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుకునేందుకు జిమ్ముల బాట పడుతున్నారు. అదే కోవలో ఇప్పుడు మన నరసన్నపేటలో అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ తో మెయిన్ రోడ్లో ప్రారంభించబడింది Valentine fitness and gym.
Is Murali from Valentine Fitness. నరసన్నపేటలోన ఒక పెద్ద జిమ్ పెట్టాలి అని చెప్పేసి మనం డిసైడ్ చేసుకొని పెట్టాము. ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలోన జిమ్ అనేది పెట్టాము. మెన్స్కి విమెన్స్కి కలిపే పెట్టాము. మెన్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో సపరేట్గా పెట్టాము, విమెన్కి వన్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో సపరేట్గా పెట్టాము. మెన్స్కి వే అనేది కూడా సపరేట్గా మనం డిసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. విమెన్కి కూడా బ్యాక్ సైడ్ నుండి స్టెప్స్ అనేవి ఉంటాయి. అండ్ ప్రతిదీ కూడా ఎక్సర్సైజ్ కానీ, ఒక మెషిన్ అనేది ఎలా యూజ్ చేయాలనేది కానీ సిస్టమేటిక్గా ఈ జిమ్లో అనేది అయితే ప్రజెంట్ నడుస్తుంది. మన జిమ్కి సపరేట్ యాప్ ఒకటి, నెక్స్ట్ ప్రతి ఎక్సర్సైజ్ ఎలా చేయాలని చెప్పేసి ప్రతిదీ పోస్టర్ అనేది చేసి జిమ్ వాల్స్కి అంటించ అంటించడం జరిగింది. సో ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా మీరు పర్ఫెక్ట్గా చేయొచ్చు. ఈ జిమ్ పెట్టి త్రీ మంత్స్ అయింది. మేము చూసినంత వరకు అయితే, మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. త్రీ మంత్స్లోనే చాలామంది ట్రాన్స్ఫార్మ్ అనేది చాలా జరిగింది. బాడీ ట్రాన్స్ఫార్మ్ అనేది, స్టామినా కూడా చాలా మందికి పెరిగింది. ఇక్కడున్న మిషన్స్ కూడా ఉన్న అన్ని హెవీ కమర్షియల్ యూస్ పర్పస్ అనేది మైండ్లో ఉంచుకొని తేవడం జరిగింది. మ్యాక్సిమం మెషిన్స్ అన్నీ ఇంపోర్టెడ్ అని అండ్ ప్రతిదీ కూడా మ్యాక్సిమం ఎఫిషియన్సీతో పనిచేస్తుంది.
మనలో ప్రతి ఒక్కరికి మంచి బాడీ బిల్డప్ చేయాలి, అందంగా బాడీని ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి అని ఉంటుంది. కానీ మన నరసన్నపేట లాంటి ప్రాంతాల్లో సరైన కోచ్, ట్రైనర్స్, ఎక్విప్మెంట్స్ లేక అది కలగానే కొంతమందికి ఉండిపోయింది. అయితే ఇప్పుడు మన వ్యాలంటైన్ జిమ్లో ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్, అనుభవం ఉన్న ట్రైనర్స్ అందుబాటులో ఉన్నారు.
నేను గత మూడు నెలలుగా వ్యాలంటైన్ జిమ్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ కానీ ట్రైనర్స్ కానీ చాలా బాగా ఉన్నారు. Time to time proper nutrition ఇస్తున్నారు, డైట్ చెప్తున్నారు, ఎక్సర్సైజెస్ దగ్గర నుండి చేస్తున్నారు. రాంగ్ టెక్నిక్స్ యూజ్ చేయకుండా ప్రాపర్ టెక్నిక్తో ఎలా చేయాలి, తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ ఎలా సాధించాలి స్మార్ట్గా చెప్తున్నారు, హార్డ్గా కాకుండా. షెడ్యూల్ అనేది ప్రాపర్గా ఉంటుంది, డే టు డే షెడ్యూల్. అంటే మనకు నచ్చినట్టు ఎలా పడితే అలా చేసేదానికంటే ప్రాపర్ షెడ్యూల్తో చేస్తే రిజల్ట్ బాగుంటుందని ట్రైనర్స్ చెప్తుంటారు. వాళ్ళు చెప్పిన ప్రకారం డే టు డే ఫాలో అయ్యాను, రిజల్ట్ బాగా వచ్చింది. త్రీ మంత్స్ ముందు కంటే ఇప్పుడు చూస్తే నా రిజల్ట్ మెరుగనిపించింది. Thanks to Valentine.
ఇక్కడ ఏర్పాటు చేసిన ఎక్విప్మెంట్ మొత్తం ఇంపోర్టెడ్ బ్రాండ్వి. ఇక్కడ మనకు చాలా వర్కౌట్లు, అవి చేసే విధానం అన్నీ ఒక ప్రోగ్రామింగ్ రూపంలో గోడలపై చార్ట్స్ రూపంలో కనిపిస్తాయి. మీ ఫిట్నెస్ లక్ష్యాలను బట్టి ఇక్కడ కోర్సులు నిర్దేశించబడతాయి. మన శరీరానికి తగ్గట్టు వర్కౌట్ షెడ్యూల్ ఇక్కడ ఇస్తారు. మన జిమ్లో చాలా వర్కౌట్ ప్రోగ్రామ్స్ అందుబాటులో ఉన్నాయి. లీన్ గా ఉన్న పర్సన్స్ కి మాస్ గెయినింగ్ ప్రోగ్రామ్, ఆల్రెడీ మంచి వెయిట్ ఉన్న వారికి లేదా మజిల్ ఉన్న వారికి cutting section, fat burning program, ఇలా వాటికి తగినట్టుగా మన వ్యాలంటైన్ ఫిట్నెస్ అండ్ జిమ్ లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ బాడీ కండిషన్ బట్టి, మీ యొక్క ఫిట్నెస్ గోల్ బట్టి వర్కౌట్ ప్రోగ్రామ్ మారుతుంది. మూడు నెలలు, ఆరు నెలలు ఇలా షార్ట్ టర్మ్ ప్రోగ్రాంలు కూడా ఇక్కడ అందుబాటులోకి తెచ్చారు. Weight loss program, weight gain program, mass gaining, body transformation, cardio, aesthetics, body building strength, cross fit, Zumba classes అందుబాటులోకి తెచ్చారు.
Nine types of different programs అనేవి మనం ఇప్పుడు సప్లై చేస్తున్నాము. Cardio, aesthetics, body building, weight loss, strength training, cross fit cross fit personal training and nutrition support and Zumba classes. Zumba classes అనేవి మనం ప్రజెంట్ అయితే డిజిటల్గా ట్రైన్ చేస్తున్నాం. డిజిటల్ అంటే మనం యాప్ ఒకటి చెప్పాను కదండి, యాప్ ఒకటి టీవీలో కూడా మనకి మెన్స్కి సపరేట్గా ఒక టీవీ, టీవీలోనే ఏ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి, నెక్స్ట్ విమెన్స్కి సపరేట్గా టీవీ, అందులోనే ఏ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి, ప్లస్ జుంబా డాన్సెస్ అనేవి అందులో ప్లే అవుతాయి. కంప్లీట్గా సపరేట్ సపరేట్ సెక్షన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. మీ ఫ్రీడమ్ కూడాను మేము అది ఆలోచించి ఇది ప్రజెంట్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేసాము.
అలాగే ఇక్కడ న్యూట్రిషన్ సప్లిమెంటరీ పూర్తి స్థాయిలో లభిస్తుంది. మగవాళ్ల కోసం పదిహేను వందల చదరపు అడుగులు, అలాగే ఆడవాళ్ల కోసం వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో సెంట్రలైజ్డ్ ఏసీతో ఈ వ్యాలంటైన్ జిమ్ ఏర్పాటు చేశారు. డిజిటల్ విధానంలో ఇక్కడ స్క్రీన్ పై వర్కౌట్ చేసే విధానం అందరూ అర్థం చేసుకుని చేసేందుకు వీలవుతుంది.
మెన్స్కి దగ్గర ఫార్టీ ఫైవ్ మెషిన్స్ అన్నాను కదా, ఫార్టీ ఫైవ్ మెషిన్స్లో కూడాను ప్రతి బాడీ పార్ట్ కూడాను ఏ బాడీ పార్ట్ మిస్ అవ్వకుండా లెగ్స్ కానీ, హ్యాండ్స్ కానీ, లాట్స్ కానీ, థైస్ కానీ, కాఫ్ కానీ, లేదా ఫోర్ ఆర్మ్స్ కానీ ఎవ్రీథింగ్ కూడాను మనం చేయడానికి నెక్ కూడా మనం పెట్టామండి. నెక్ ఎక్సర్సైజ్ చేయడానికి కూడాను డిఫరెంట్ మెషిన్స్ అనేవి మనం ఇంక్లూడ్ చేసాము. అలాగే విమెన్స్కి అది అన్ని మెషిన్స్ని సప్లై చేసి మనం కంబైన్డ్ చేసామండి. మల్టీ మల్టీ మెషినరీ ఎక్విప్మెంట్ అని సింగిల్ మెషిన్లోన నైన్ మెషిన్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. Single station, nine station gym అంటారు. దాన్ని మనం కూడా మ్యాన్ ఇంపోర్టెడ్గా మనం తీసుకొచ్చామండి. సో మ్యాక్సిమం మీకు అన్ని బాడీ పార్ట్స్కును అవి కంప్లీట్గా ట్రైన్ అయ్యేలాగా డిజైన్ చేసి మీకు అది ప్రొవైడ్ చేస్తున్నాము.
ఈ జిమ్ లో ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే మొబైల్ యాప్. అవునండి, ఈ జిమ్కు ఒక మొబైల్ యాప్ ఉంది. మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, మీ మొబైల్ ద్వారా ఏ వర్కౌట్ అయినా పొరపాట్లు దొర్లకుండా చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నెన్నో అత్యాధునిక హంగులు ఈ జిమ్ లో పొందుపరిచారు.
అలాగే ఆన్లైన్ యాప్ కూడా ఉంది మనకి వ్యాలంటైన్ జిమ్కి సంబంధించి, వీజీ ఫిట్ అని. అందరూ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఎక్సర్సైజ్ అనేవి ప్రాపర్గా ఎలా చేయాలి అనే వీడియోస్ కూడా ఉంటాయి. ప్రాపర్ వర్కౌట్, ప్రాపర్ డైట్ లేనిదే ఎటువంటి రిజల్ట్స్ రావడం చాలా కష్టం. కాబట్టి అందరూ ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ప్రాపర్ డైట్ ఫాలో అవ్వాలి అని మా ట్రైనర్స్ డైలీ చెప్తూ ఉంటారు. Thanks to Valentine.
అయితే ఇన్ని సౌకర్యాలు ఉన్న ఈ జిమ్లో జాయిన్ అవ్వాలంటే ఫీజు కొంచెం ఎక్కువ ఉంటుందని భయపడుతున్నారా? అదేం లేదండి, ఇక్కడ కేవలం ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలు ఫీజులుగా నిర్ణయించారు.
మనం కాస్ట్లు కూడాను డిఫరెంట్ కేటగిరీ వాళ్ళకి ఒక రీజనబుల్ కాస్ట్ అనేవి రన్ చేస్తున్నాము. ఇప్పుడు కొందరికి కార్డియో కావాలి, కొందరికి నాన్ కార్డియో కావాలి, లైక్ బాడీ బిల్డింగ్ వాళ్ళకి. ఇప్పుడు నాన్ కార్డియో వాళ్ళు అంత ఎఫర్ట్ చేయాలి, కార్డియో చేసే వాళ్ళకి అయితే కొంచెం ఎఫర్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ అమౌంట్ పే చేయడానికైనా అవుతుంది. నాన్ కార్డియో వాళ్ళకి అమౌంట్ అనేది తగ్గించాలి కాబట్టి నాన్ కార్డియో వర్షన్కి నాన్ కార్డియోలో ప్రైస్ అనేది డిక్రీజ్ చేసాము. ఎయిట్ హండ్రెడ్ నుండి మన ప్రైజెస్ అనేవి స్టార్ట్ అవుతాయండి.
అంతేకాదండి, పర్సనల్ ట్రైనర్కి రెండు వేల రూపాయల నుండి మూడు వేల రూపాయలు చెల్లిస్తే చాలు.
నెక్స్ట్ ప్రెసెంట్ మనం త్రీ కోచెస్ని సప్లై చేస్తున్నాము. త్రీ కోచెస్ కూడాను టూ మెన్కి ఉంటారు, ఒక ఒకరేమో ఫీమేల్కి ఉండిపోతారు. టూ కోచెస్లోనే ఒక ఒక కోచ్ పర్సనల్ ట్రైనింగ్ కాకపోయినా సరే మిగతా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక కోచ్ని పర్సనల్ ట్రైనింగ్ పర్పస్ మాత్రమే ఒకరిని పెడుతున్నాము. కంప్లీట్గా మీ దగ్గర కోచ్ ఉండేసి కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ సపోర్ట్ అనేది అందిస్తారు. ఎవ్రీడే పర్సనల్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి సపరేట్గా థ్రెడ్మిల్, సపరేట్గా సైకిల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవ్రీడే మీ వెయిట్స్ అండ్ మీ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్మెంట్ exercises అనేవి ప్రతిదీ నోట్ చేసుకుంటాము.
మీరు కూడా ఈ వ్యాలంటైన్ ఫిట్నెస్ అండ్ జిమ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, నరసన్నపేట మెయిన్ రోడ్లో దుంపల కామయ్య పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ఈ జిమ్లో సంప్రదించండి. లేదా nine five five zero five six seven five six two ఈ నంబర్కు కాల్ చేయండి. అతి తక్కువ వ్యవధిలో అత్యంత దృఢమైన శరీరాన్ని ఇక మీ సొంతం చేసుకోండి.